పడుకున్నాడా వీణ్ణి? వస్తున్నాను.
హ్మ్.
ఏ బాబు లేవ్,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేవరా.
ఆ! ఆ! ఏంటి మేడం పొద్దు పొద్దున్నే?
టీ ఏమైనా తాగుతావా?
కాఫీ అయితే ఓకే మేడం.
కాఫీయా? దేనికి నాన్న?
హ్మ్. అంటే నిద్ర మత్తు వదులుతుందని.
అవునా,
హ్మ్. అవును మేడం. కొంచెం స్ట్రాంగ్‌గా పెట్టి తీసుకురమ్మనండి. హ్మ్.
స్ట్రాంగా? ఏది కొంచెం దగ్గరికి రా.
హ్మ్. హ్మ్. అబ్ అబ్ ఆ!
ఈ స్ట్రాంగ్ సరిపోయిద్దా?
మమ్మీ. ఇదిగో మీరిలా అస్తమానం కొడుతుంటే ఏం బాలే చెప్తున్నా.
మరి లేకపోతే అత్తింటికి వచ్చిన కొత్తలల్లా అలా పడుకుంటున్నావేంట్రా?
ఆ!
కొట్టకుండా కాళ్ళు ఎత్తుకుంటూ నీ పక్కన కూర్చోవాలా?
ఆ! అంటే అన్నారు గానీ, ఆ ఊహ ఎంత బాగుందో. ఆ! ఆ! అబ్బా!
నువ్వు అప్పుడే ఇమాజినేషన్ స్టార్ట్ చేసావా?
హ్మ్. అంటే రియల్‌గా ఎలాగో జరగదు గదా! అందుకే అలా.
చాలా సెకలున్నాయిరా నీలో.
<chuckles> Thanks madam.
సిగ్గులేని జన్మకి సిగ్గు ఒకటి.
ఆ! మేడం మీరు నా రెప్యుటేషన్‌ని దెబ్బతీస్తున్నారు. మీ మీద పరువు నష్టం కేసేస్తా.
MLA మీదనే పరువు నష్టం కేసేస్తావా?
MLA అయితే పరువు నష్టం కేసేయకూడదా? వాళ్ళ మీద కేసులుండవా? ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తుంటారు, పోతుంటారు. ఇక్కడ పబ్లిక్ లోకల్! మేడం. లా వచ్చేసిందిది. అబ్బా! హుహు. హ్మ్.
ఎరా లోకలు ఇప్పుడనా?
ఏం లేదు మేడం.
సరే ఇక మొదలెడదామా?
ఆ! పోయొస్తాను మేడం.
తొందరగా వెళ్ళొచ్చాయి.
ఏం మేడం టిఫిన్ ఏమైనా పెడతారా?
ఉంది నాన్న, నేను ఇప్పుడే పెడతాదా.
ఆ!
దా.
ఆ! వద్దులెండి మేడం. వద్దులెండి. ఎళ్ళొచ్చేస్తా.
Five minutes later.
హ్మ్. ఏంటో ఈ గోల నాకు. ఆ!
ఈడిక్కడే ఉన్నాడా? ఇదిగో సంపంగి, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. ఆ నైట్ మెసేజ్ చేశా, నువ్వు ఇది అని తెలిసాక సారీ చెప్పా కదా. అమ్మతోడే చెప్పు. ఆ తర్వాత నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా?
అదేం లేదు,
ఏం మాట్లాడుకో. మంచిగా మర్యాదగా డ్రాప్ చేసి మీ ఇంటి దగ్గర కూడా దింపాను నిన్ను. అందుకని ఇలా చేస్తావా?
నా ఇష్టం, నేను చేస్తాను. ఒక లక్ష వదిలేస్తాను.
ఏంటే వన్ ల్యాకా?
ఆ లక్షే.
నా అకౌంట్లో ఐదు రూపాయలు ఉన్నాయి. అది కూడా గూగుల్ పే స్క్రాచ్ కార్డ్ గీకితే వచ్చాయి. ఆ అకౌంట్ బ్యాలెన్స్తో వన్ ల్యాక్ కాదు కదా, లక్ష సబ్బు కూడా రాదు.
నువ్వెలా ఇవ్వవో నేను చూస్తా.
ఇదేంటిది, నన్ను ఏడిపించి నువ్వు ఏడుస్తావేంటే?
ఆగు, నీ పని చెప్తా. చూడండి మేడం ఏమంటున్నాడో.
చూస్తున్నా చూస్తున్నా.
ఏం చూస్తున్నారు వీళ్ళు? రే సంపంగి,
ఆపరా ఆపరా ఆపరా! చెప్పినట్టు వినకపోతే చంపేస్తావరా?
చంపడమా? ఎవరిని?
ఇంకెవర్ని, ఏ అభం శుభం తెలియని ఈ సంపంగిని. అయినా నీకెంత ధైర్యం రా, నా ఇంట్లోనే చంపేస్తా అని బెదిరిస్తావా?
బెదిరించానా? మీ
చూడు,
మేడం, అందులో నేను బతిమాలను మేడం, బెదిరించలేదు.
తరతరాలుగా యుగ యుగాలుగా నీలాంటి కామందులు కామానికి ఇలాంటి పసికుందులు బలవలసిందేనా?
అది పసికొందేంటి మేడం, కచ్చికొందలో ఎలా ఉందో చూడండి.
ఆపరా! నీలాంటి దుర్మార్గులకి కఠినమైన శిక్ష పడేంత వరకు ఈ rithvika పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోదు. ఇదే నా శపథం.
ఆపండి మేడం, సీనియర్ మోస్ట్ సీరియల్ ఆర్టిస్ట్ల పేజ్ డైలాగ్ చెప్తారు మీరు ఒకరు. అది కాదు మేడం, ఆ వీడియోలో నేను అసలు ఏం మాట్లాడానో తెలిస్తే మీరు ఇలా అనరు మేడం.
దూరంగా పెట్టడం వల్ల సౌండ్ రికార్డ్ అవ్వలేదు మేడం.
అవ్వలేదా? అవ్వకుండా ఎలా ఉంటుందిరా? ఇది నీ పనారా? నిన్ను.
అసలు ఏది తప్పో ఏది అబద్ధమో నాకేం అర్థం కావట్లేదు.
మేడం నేను నిజంగా ఏ తప్పు చేయలేదు మేడం.
నోర్మై. అయినా అర్ధరాత్రి అమ్మాయికి ఎందుకు మెసేజ్ చేసావురా? సిగ్గులేదు కదరా నీకు?
నాకు లేదు మేడం, నేను వేస్ట్. అదని తెలిసినా కూడా హెల్ప్ చేశాను చూసారా, అందుకే నేను వేస్ట్. అది అది అని తెలిసిన తర్వాత కూడా ఎంత మర్యాదగా మాట్లాడాను తెలుసా మేడం? జాగ్రత్తగా తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ వదిలాను. అందుకే నేను వేస్ట్ మేడం, వేస్ట్ వేస్ట్.
ఏంట్రా ఎమోషనల్ అవుతున్నావా?
అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంటుంది మేడం, నేను హైదరాబాద్ ఎందుకు వచ్చానా అనేసి అని. నేను అనుకున్నదేమో ఒకటి అవుతుంది, జరుగుతున్నదేమో ఇంకోటి జరుగుతుంది. ఏంటి మేడం ఇది? ఏంటి
మేడం? వాడు ఏదేదో మాట్లాడుతూ టైం అంతా వేస్ట్ చేస్తున్నాడు మేడం. ముందు సెటిల్ చేసి మనీ ఇచ్చి పంపించండి మేడం.
సెటిల్మెంట్? చూసారు మేడం ఏమంటున్నాడో వాడు? ఒకసారి ఆలోచించండి మేడం.
చేస్తా చేస్తా, ముందు కూర్చో నువ్వు.
Okay madam.
నువ్వు కూర్చో అమ్మా. హలో, ఓహో అలా జరిగిందా? సరే అదొకసారి రికార్డ్ చేసి పైకి తీసుకురా. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు ఆ టైంలో మెట్రో కింద ఏం చేస్తున్నావు?
అది మేడం, అలా అడగండి.
నోరు ముయ్, నువ్వు నోరు తెరు.
అదే మా తాత రమ్మన్నారు మేడం.
తాత?
అవును మేడం.
మీ తాత ఏమైనా గూర్ఖానా అమ్మా ఆ టైంలో మెట్రో దగ్గరికి రమ్మనడానికి?
కాదు మేడం,
మరేం చేస్తుంటాడు మీ తాత?
మా తాత చనిపోయాడు మేడం.
చనిపోయాడా? చనిపోతే నిన్నెలా మెట్రో దగ్గరకు పిలిచాడమ్మా?
నాతో అప్పుడప్పుడు మా తాత మాట్లాడతాడు మేడం.
అబ్బా, ఎందుకో నీతో మాత్రమే మాట్లాడతాడు.
ఎందుకంటే నేను దేవకన్యను మేడం.
ఇది అసలు కన్యే కాదు మేడం, ఇది దేవకన్య ఏంటి?
ఏరా నీకు షుగర్ ఉందా?
Sorry madam.
నువ్వు ఇప్పుడు దేవకన్య అంటావు.
అవును మేడం.
నువ్వు దేవకన్యవని ఎవరు చెప్పారు?
మా తాత మేడం.
మీ తాతయ్య చనిపోకముందు చెప్పాడా, చనిపోయాక చెప్పాడా?
లేదు మేడం, చనిపోయాక నా కల్లోకొచ్చి చెప్పాడు.
దీన్ని కళ్ళలోకి వచ్చి చెప్పాడంట.
ఏంటి, మీ తాత చనిపోయాక కళ్ళకొచ్చి చెప్పాడా?
అవును మేడం, పొరపాటున మా అమ్మ ఇలా పెంచేసిందన్నమాట.
హ్మ్. హ్మ్.
మా తాత చెప్పడం వల్ల తెలుసుకోగలిగాను.
ఓ అవునా? మరి నువ్వు దేవకన్యవైతే పైనుండాలి కదా, కిందేం చేస్తున్నావమ్మా?
అంటే పరంజ్యోతిని కలిసి సా అతనితో సాంగీత్యం చేసుకుంటే దేవలోకానికి వెళ్తానని మా తాత చెప్పారు మేడం.
పరంజ్యోత ఆయనెవరు?
పరంజ్యోతి కళ్ళల్లో మెరుపుంటుంది.
మరి ఆ మెరుపు వదిలేసి నలుపెందుకు తగులుకున్నావమ్మా?
మేడం
నేను పరంజ్యోతి అనుకుని కలిశాను మేడం. వీడి కళ్ళల్లో కరువు తప్పితే మెరుపు కనిపించట్లేదు మేడం.
సో ఇప్పుడు మీరు పరంజ్యోతి కళ్ళల్లో మెరుపు చూస్తే మీరు దేవకన్య లోకానికి వెళ్తారన్నమాట, అంతేనా బాబు?
అవును మేడం, అంతే అంతే.
ఇంతకీ ఈయనెవరు?
మా బావ అవుతాడు మేడం.
ఓహో, అయితే వీడు దేవకన్యుడు అవుతాడా?
అది మేడం అలా అడగండి. ఆ!
అదేంటి మేడం అలా అంటారు?
మరేమనాలే నిన్ను?
దేవకన్యలు శపిస్తే మీకు మంచిది కాదు చెప్తున్నా.
చెప్పు తీసుకొని కొడతా దేవకన్య సుకన్య అన్నావంటే.
అది మేడం అలా అడగండి.
నోర్మయ్య, నిన్ను అదే చెప్పుతో కొడతా. ఏంటా చెప్తా ఆగు. రేయ్, ముందా సీసీటీవీ ఫొటోస్ తీసుకొని రారా.
అది. యెస్! దొరికారిప్పుడు.
ఎరా లక్ష కావాలా? ఏది ఇట్రా? లక్ష కావాలే నీకు లక్ష? ఇంకోసారి ఇలాంటి డ్రామాలు ఆడితే బొక్కలో వేస్తా. ఏంట్రా నువ్వు కూడా దేవకన్యుడిలోకి వెళ్తావా?
లేదు మేడం.
ఇంకోసారి డ్రామాలు వేస్తే బాగా చెప్తున్నా, వెళ్ళండి.
నేను చెప్పాను కదా మేడం ముందే మీకు నేను మంచోడిని అనేసని. మీరే నమ్మలేదు.
నువ్వు ఇలా రారా,
రాను, కొడతారు. ఆ! హ్మ్.
రమ్మన్నానా?
కొట్టకూడదు. ఏంటి మేడం?
ఒంగు.
హ్మ్. ఆ! బ బ బ మేడం మేడం.
ఇంకోసారి అర్ధరాత్రి అమ్మాయిలు అంటూ మెసేజ్ చేసావో.
ఆ! ఆ! అబ్ ఆ! ఆ! ఊరుకోండి మేడం. అయినా మీకు ముందే చెప్పాను కదా మేడం, మంచోడని గూగుల్‌లో కొడితే నా పేరే వస్తదని.
మేడం,
ఆ?
ఎవరమ్మా నువ్వు?
శాంతే నువ్వేంటిక్కడ?
నువ్వు నన్ను వదిలేశాక ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడికి వచ్చాను.
ఆ? ఆ! ఆ!
తర్వాత ఏమైందో తర్వాత చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అన్న కట్టుకట్టండి. బాయ్ బాయ్. నేను మీ rating rithvika. బాయ్.